ఇండియాలో చాలా సరస్సులున్నాయి, కానీ Maharashtra లో ఉన్న Lonar Lake మాత్రం సాధారణ సరస్సు కాదు. ఈ సరస్సు వర్షాల వల్ల ఏర్పడలేదు, నదుల వల్ల కూడా కాదు. ఇది భూమిపై పడిన ఒక ఉల్క శకలం వల్ల ఏర్పడింది. సుమారు యాభై వేల ఏళ్ల క్రితం ఆకాశం నుండి ఒక భారీ ఉల్క శకలం భూమిని ఢీకొట్టింది. ఆ ఇంపాక్ట్ చాలా స్ట్రాంగ్గా ఉండడంతో భూమి లోతుగా గుంత ఏర్పడింది. కాలం గడిచే కొద్దీ ఆ గుంతలో నీరు చేరింది. అదే ఈ రోజు మనం చూస్తున్న Lonar Lake. ఇది సాధారణ భూగర్భ గుంత కాదు, ఎందుకంటే ఇది అగ్నిపర్వత లావా నుండి ఏర్పడిన శిల మీద ఏర్పడిన గుంత. ప్రపంచంలోనే చాలా అరుదైన ఇంపాక్ట్ క్రేటర్. అందుకే సైంటిస్ట్కి ఈ లేక్ అంటే చాలా స్పెషల్. ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఈ సరస్సు నీరు తాగడానికి పనికిరాదు, ఎందుకంటే ఇది హైలీ ఆల్కలైన్ ఉన్న సరస్సు. సాధారణ సరస్సు నీటిలో ఉండే పీహెచ్ కన్నా Lonar Lake నీటిలో ఆల్కలైన్ చాలా ఎక్కువ. అందుకే ఇక్కడ సాధారణ చేపలు బ్రతకలేవు. కానీ నేచర్ ఇక్కడ కూడా ఒక మార్గం కనుక్కుంది. ఈ నీటిలో స్పెషల్ మైక్రో ఆర్గానిజమ్స్ జీవిస్తాయి. వీటి వల్లే కొన్ని సీజన్స్లో ఈ సరస్సు పింక్ లేదా రెడ్డిష్ రంగులో మారుతుంది. ఈ రంగు మార్పు పెయింట్ వల్ల కాదు, పొల్యూషన్ వల్ల కూడా కాదు. ఇది పూర్తిగా బయోలాజికల్ ప్రాసెస్. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ క్రేటర్ చుట్టూ పురాతన టెంపుల్స్ ఉన్నాయి. అంటే ఈ సరస్సు ఏర్పడిన తర్వాత మనుషులు ఇక్కడ నివసించారు, పూజలు చేశారు, కథలు అల్లుకున్నారు. అయినా సరే ఈ సరస్సు అసలు ఎలా ఏర్పడిందో మోడర్న్ సైన్స్ చెప్పే వరకు ఎవరికీ స్పష్టంగా తెలియలేదు. Lonar Lake మనకు ఒక గట్టి నిజం గుర్తు చేస్తుంది. మన భూమి ఎంత స్థిరంగా కనిపించినా ఆకాశం నుంచి వచ్చిన ఒక ఉల్క ఒక్క క్షణం మొత్తం ల్యాండ్స్కేప్ని మార్చగలదు. ఇది టూరిస్ట్ ప్లేస్ మాత్రమే కాదు, ఇది స్పేస్, ఎర్త్, లైఫ్ మూడు కలిసిన లివింగ్ ఎవిడెన్స్. మన చుట్టూ ఉన్న ప్రపంచం మనకు కనిపించేదానికంటే చాలా లోతైన కథలు దాచుకుంది. ఇలాంటి నిజమైన భూమి కథల కోసం Silent Tales by Chandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిజాలు తెలుసుకోవడం కూడా ఒక ప్రయాణమే. Thank you for watching.